అండి అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ టమాటా రసం అండి. చాలా బాగుంటుందండి, స్పైసీగా టేస్టీగా, తొందరగా కూడా అయిపోద్ది ఇలా చేస్తే. ముందర కుక్కర్లో మూడు టమాటాలను పైన అలా కట్ చేసి మనం వేసుకుని, రెండు పచ్చిమిరపకాయలు పెద్దవి తీసుకుని, ఆరేడు మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు బాగుంటుంది కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే. కొంచెం కరివేపాకు, కొంచెం కళ్ళుప్పు, చింతపండు కొంచెం, చిన్న గ్లాస్ వాటర్ పోసి మన కుక్కర్లో టూ విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనకు విజిల్ అంటే ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి ఈ టమాటాల పైన ఉన్న అంటే ఈ పీల్ లాగా ఉంటుంది కదండి తోలు, అది తీసేసి పక్కన పడేయాలి, అది పనికిరాదు. తర్వాత ఈ ఆరిన తర్వాత ఈ టమాటా ఈ మొత్తం మిశ్రమాన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం బాండీలో కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేసి పోపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, సాయమనపప్పు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు మూడు దంచి వేసి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక చిన్న ఉల్లిపాయను మనం బారుగా చీలికలు కోసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు ఇప్పుడు అవి కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం. ఇప్పుడు ఒక స్పూన్ నల్ల మిరియాల పౌడర్ వేసుకోవాలండి. చాలా హెల్త్కి మంచిదండి అసలు మిరియాలు, అందుకే నేను కొంచెం ఎక్కువే వేస్తాను. ఇప్పుడు టమాటా ప్యూరిని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో మనం కొంచెం ఒక నిమిషం రెండు నిమిషాలు కుక్ చేయాలండి. చిన్న బెల్లం ముక్క వేసి, ఆర్గానిక్ బెల్లం వేస్తున్నానండి. పెద్ద గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసి కొంచెం అర స్పూన్ మళ్ళీ ఉప్పు వేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయాలండి ఒక టెన్ మినిట్స్. అసలు ఇలా మరిగి చాలా బాగుంటుందండి, అసలు చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే దీనికి బాగుంటుందండి. మిరియాలు, టమాటాలు చాలా బాగుంటుంది టమాటా రసం. వెజిటబుల్ ఫ్రైస్ కానీ, లేకపోతే నాన్ వెజ్ చికెన్ ఫ్రై కానీ, చికెన్ కర్రీ కానీ, అసలుకి ఆమ్లెట్ వేసుకుని అయినా అసలు తినేయచ్చండి, అంత బాగుంటుంది టమాటా రసం. ఒకసారి ట్రై చేయండి ఈ వేలో, తొందరగా కూడా అయిపోద్ది. ఈ రెసిపీ కనుక నచ్చితే like, share, subscribe my channel.